బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగినాం బిజెపి ఏమిచ్చింది ఏమి ఇచ్చింది బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బిజెపి మనకు గాడిద గుడ్డి ఇచ్చింది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే బిజెపి మనకు గాడిద గుడ్డి ఇచ్చింది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితే బీజేపీ మనకు గాడిద గుడ్డిచ్చింది ఇచ్చింది అందుకే మిత్రులారా నేను బీజేపీ ఏమి ఇచ్చిందంటే మీరందరూ గాడిద గుడ్ అనాలి మోడీ ఏం తెచ్చిందంటే గాడిద రెడీ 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 బీజేపీ ఏమిచ్చింది మోడీ ఏం తెచ్చిండు బీజేపీ ఏమిచ్చింది మోడీ ఏం తెచ్చిండు బీజేపీ ఏమిచ్చింది అర్ణమ్మ ఏం తెచ్చింది బీజేపీ ఏమిచ్చింది అర్ణమ్మ ఏం తెచ్చింది మరి గాడిద గుడ్డు తెచ్చిన బీజేపీలకు కర్రు కాల్చి వాత పెట్టాల్సిందే కదా అవునా అవునా మల్లు రవిని లక్ష ఓట్లతో గెలిపించాలి నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి ఓకే ఓకే లక్ష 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 గట్టిగా బంగ్లాలో గుండెలు ఎదురాలి లక్ష